హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు మీకు మేతి చికెన్ అనే రెసిపీ చూపిస్తాను. నేను టూ ఆనియన్స్ తీసుకొని ఆల్రెడీ కట్ చేసి వేయించుతున్నాను. ఒక మూడు టమాటాలు, ఒక మూడు మిర్చి అండ్ ఒక మూడు కట్టలు మెంతి కూర అండి. అవి బేబీ మెంతి కూర అండి, పెద్దవి కాదు. వన్ కేజీ చికెను, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక త్రీ స్పూన్స్ కారము, ఒక టూ స్పూన్స్ గరం మసాలా, ఒక half spoon whole garam masala అండి నేను యాడ్ చేసింది. సాల్ట్ కూడా టూ అండ్ హాఫ్, మనకు టేస్ట్కి తగ్గట్టు టూ అండ్ హాఫ్ వేసాను. నాకు సరిపోకపోతే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఆనియన్స్ వేగాయి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అది పచ్చి వాసన పోయే వరకు మనము వేయించుకోవాలి. మొత్తం ఈక్వల్గా వేగేటట్టు చూసుకోవాలండి. పచ్చి వాసన వస్తే అస్సలు బాగోదు. మంచి ఫ్లేవర్ బాగా వస్తుంది అల్లం వెల్లుల్లి స్మెల్. తర్వాత ఇప్పుడు మనము మెంతి కూర యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మెంతి కూర ఆయిల్లో వేగితేనే చేదు ఉండదండి. మనం కూర అంతా ఉడికిన తర్వాత వేసుకుంటే ఇన్ కేస్ చేదు వస్తుంది, మనం అప్పుడు తినలేము. అందుకని ఇప్పుడు ఈ ఆనియన్స్లోనే మెంతి కూర వేసి వేయించాలి. ఎంత మంచి స్మెల్ వస్తుందండి వేగుతుంటే. మెంతి కూర ఫ్లేవర్, అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ సపరేట్ సపరేట్ తెలుస్తుందన్నమాట. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే మే మేతి చికెన్కి పుదీనా స్కిప్ చేయండి. ఎందుకంటే పుదీనా స్మెల్ మేతి స్మెల్ని డామినేట్ చేస్తుంది. అందుకని మనకి మేతి చికెన్ కాబట్టి పుదీనా వేయొద్దండి, కొత్తిమీర వేసుకోవచ్చు. చూడండి ఎంత ఫాస్ట్గా వన్ మినిట్ కూడా పట్టలేదు, అంత మగ్గిపోయిందనమాట మెంతి కూర మొత్తము. మీరు మీరు పెద్ద మెంతి కూర అయితే మాత్రం ఓన్లీ ఆకులే ఒలుచుకోవాలి మనము. ఎందుకంటే మొదళ్ళు వేస్తే చేదు వస్తుంది కాబట్టి వేయద్దు. ఇప్పుడు టమాటా వేసుకున్నాను. నేను చిన్నవి మూడు టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు కూడా ఇక్కడ ఇక్కడ యుఎస్లో టమాటాలు ఊరికనే మగ్గిపోతాయండి. ఒక వన్ మినిట్లోనే ఇట్లా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. తర్వాత చికెన్ యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ ఆనియన్స్ వేగేటప్పుడే నేను one and half spoon salt add చేసుకున్నానండి. క్లిప్పింగ్ మిస్ అయింది.
ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేస్తున్నాను. వన్ కేజీ క్వాంటిటీ అండి. చికెన్ కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తము ఆనియన్స్ ఇవి మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత నేను కారం యాడ్ చేశాను. నేను ఒక త్రీ స్పూన్స్ వన్ కేజీ క్వాంటిటీకి త్రీ స్పూన్స్ కారము యాడ్ చేస్తున్నాను. కలరింగ్ కోసం నేను బెంగళూరు మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేశాను నేను. కాశ్మీర్ చిల్లీ పౌడర్ అనమాట, అది ఒక స్పూన్ యాడ్ చేశాను కలరింగ్ కోసము. మొత్తము కలిసే విధంగా కారము అంతా ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇట్లా అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిచ్చాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇగో ఇట్లా ఉడుకుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న మిర్చి మిరపకాయలు ఇట్లా చీలికలు వేసుకోవాలి. ముందే వేస్తే బాగోదండి. ఇప్పుడు ఈ సిక్స్టీ పర్సెంట్ ఉడికినాక వేస్తే ఫ్లేవర్ బాగా వస్తుంది ముక్కలకి. ఇప్పుడు క్యాష్యూస్ అను కొబ్బరి ఒక త్రీ స్పూన్స్ కొబ్బరి, ఒక టెన్ ఒక పది జీడిపప్పు నేను అట్లా మిక్సీ వేసుకొని గ్రేవీ లాగా చేసి నేను చికెన్లో యాడ్ చేసుకున్నాను. Two spoons garam masala powder, ఒక half spoon whole garam masala use చేశాను నేను. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నాను. ఇప్పుడు డిష్లోకి తీసుకొని అవుట్లుక్ ఇలా వచ్చేసింది. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ నా వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. బాయ్.